కేంద్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు chandrababu నాయుడు గారు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కొల్లా శ్రీను గారు, కేంద్ర ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి యొక్క ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ సంబంధించిన కార్యకర్తల యొక్క సమస్యలు, 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎదుర్కొన్న ఇబ్బందులు, అన్ని రకాల సమస్యలని పార్టీ దృష్టిలో పెట్టాలని మరి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు పిఠాపురం తెలుగుదేశం పార్టీ సంబంధించిన కార్యకర్తలు అందరూ వచ్చారు. వీరిచ్చే సమస్యను చూస్తుంటే కార్యకర్తలు ఇంతలాగా మనసులో బాధ పెట్టుకుని నలిగిపోతున్నారా అని చెప్పి అనిపిస్తా ఉంది. ఎంచేతంటే గత ప్రభుత్వంలో రోడ్లు వేయకపోవడం, మంచినీళ్ళు కుళాయిలు కట్ చేయడం, ఉన్న పెన్షన్లు కట్ చేయడం, బీసీ కార్పొరేషన్ లోన్లు కానీ ఇవ్వకపోవడం, హౌసింగ్ ఇవ్వకపోవడం, చాలా సమస్యలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు 5 సంవత్సరాలు కూడా అలుపెరగని పోరాటం చేశారు. పార్టీ ఎంతో బలంగా ఉన్న తెలుగుదేశం పార్టీకి అండగా పార్టీని బలపరుస్తూ ఎలా నిజంగా తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది అన్న కారణానికి ఏంటంటే సభ్యత్వమే. మీరు చూశారు, కోటి మంది సభ్యత్వం అయ్యారు. అంటే ఇంతమంది పిల్లర్స్తో ఉంది ఈ పార్టీ. రామారావు గారు పెట్టిన పార్టీ ఏ ముహూర్తాన్ని పెట్టారో కానీ చాలా బలంగా ఉంది. అయినా ఒక్కోసారి ఒడిదుడుకులు వస్తాయి కాబట్టి మొన్న జగన్మోహన్ రెడ్డి మీద 5 సంవత్సరాలు కూడా పార్టీ కార్యకర్తలు మరి అలుపు లేకుండా పోరాడారు. ఆ సమయంలో పడిన ఇబ్బందులు, ఆ సమయంలో పడిన కేసులు, అప్పుడున్న ప్రజాప్రతినిధులు పెట్టిన కేసులు, అప్పుడున్న ప్రజాప్రతినిధులు హెరాస్మెంట్ చేసిన కేసులు, అప్పుడున్న వైసీపీ ప్రజాప్రతినిధులు లభ్యత లేకుండా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను వేధించిన విషయాలు, హౌసింగ్ విషయాలు, చాలా సమస్యలతో కార్యకర్తలు ఈరోజు ప్రభుత్వం వచ్చినా సరే వారికి పూర్తి కాకపోవడం ఈవేళ chandrababu నాయుడు గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో మరి మనస్ఫూర్తిగా ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎంచేతంటే మన కార్యకర్తలు ఎంత ఇబ్బందులు పడ్డారా, ఆ 5 సంవత్సరాలు ఎన్ని అవమానాలు పడ్డారా అన్నది కళ్ళెదుట కనపడుతుంది. నాకు కూడా చాలా బాధగా ఉంది, చూస్తుంటే బాధేస్తుంది. మరి ఆ విధంగా ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెప్పి పార్టీ పెద్దల్లో మరి chandrababu నాయుడు గారిని, పార్టీ అధ్యక్షుల్ని, నారా లోకేష్ గారిని కోరుకుంటున్నా. ఎంచేతంటే ఈ తెలుగుదేశం పార్టీకి ఓడిపోయిన పార్టీని బలీయం చేయడానికి మరి ఆ రోజు నారా లోకేష్ గారు 3200 కిలోమీటర్లు అలుపెరగని పాదయాత్ర చేసి ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నేనున్నాను, ధైర్యంగా ఉండండి ఒక ధైర్యం చెప్పి పార్టీని బలపెట్టిన నాయకుడు ఎవరంటే నారా లోకేష్ గారు. అది మనం బాగా జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే మన పిఠాపురాన్ని కూడా వేల మంది మరి యువగళం పాదయాత్రలో పాల్గొన్నారు. అటువంటి వ్యక్తి నిర్ణయించిన కార్యక్రమం ఇది కార్యకర్తల కోసం. నారా లోకేష్ గారు పార్టీ కార్యకర్తల కోసం శ్రమపడి నాయకుడు నారా లోకేష్. ఎందుకంటే chandrababu నాయుడు గారు మరి రాష్ట్ర అభివృద్ధి మీద ఒక పక్క దృష్టి ఉంటే, ఇంకో పక్క మరి నారా లోకేష్ గారు కార్యకర్తల మీద దృష్టి పెట్టడం, అదేవిధంగా కార్యకర్తల సంక్షేమ నిధికి కూడా చాలా అర్జీలు వచ్చాయి. అయ్యో కింద పడిపోయింది ఇంకా లెగదు అని హేళన చేసే సమయంలో తెలుగుదేశం పార్టీ కోసం 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఈ పార్టీ పునాదులు ఎంతో బలంగా మిగిలిన పార్టీలు భయపడే విధంగా తెలుగుదేశం పార్టీని నిలబెట్టిన నాయకుడు నారా లోకేష్ అని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈవేళ కార్యకర్తల కోసం కార్యకర్తలు 5 సంవత్సరాలు పడిన ఇబ్బందులు, వారి మీద పెట్టిన కేసులు, వారికి అభివృద్ధి లేకుండా మరి వారి వీధుల్లో కానీ చేయడం, హౌసింగ్ లేకుండా చేయడం, అప్పటి వైసీపీ ప్రజాప్రతినిధులు అన్ని రకాల ఇబ్బంది పెట్టడం, వ్యవసాయ రైతులకు ఇబ్బంది పెట్టడం, ఇన్ని రకాల ఇబ్బందులు పెట్టారు. అవి ఓర్చుకుని ఈరోజు ప్రభుత్వాన్ని గెలిపించిన మరి కార్యకర్తలకి సమస్యలు కూడా ఉంటాయి కాబట్టి ఆ సమస్యలు ప్రతి బుధవారం తీసుకుని పార్టీ కార్యకర్తల సమస్యలు పార్టీ వేదిక మీద మరి చర్చించి పార్టీ దృష్టిలో పెట్టి ఆ సమస్యలు పూర్తయ్యే విధంగా మరి విధంగా తీసుకోవాలని ఒక ఆలోచనతో తెలుగుదేశం పార్టీ మన chandrababu నాయుడు గారు ఆదేశాలతో, వేళ నారా లోకేష్ గారి ఆలోచనతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరగడం నిజంగా ఈరోజు నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కుటుంబాల మీద ఏ విధమైన అభిమానంతో ఉన్నారో, ఏ విధమైన బాధతో ఉన్నారో, వీళ్ళు 5 సంవత్సరాలు నలిగిపోయారు, వీరి యొక్క ఇబ్బందులన్నీ తీయాలని ఏదైనా మంచి ఆలోచనతో ఉన్నారో మరి పిఠాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ తరఫున గౌరవ chandrababu నాయుడు గారికి, లోకేష్ గారికి, మరి పార్టీ అధ్యక్షులకి అందరికీ కూడా పేరు పేరున పిఠాపురం తెలుగుదేశం పార్టీ ధన్యవాదాలు తెలియజేస్తాం.